హాయ్ అండి, welcome to Rekha channel. ఈరోజు వీడియోలో tomato miriyala rasam తయారు చేసుకుందాం. మనకు జలుబు చేసినప్పుడు ఈ విధంగా miriyala rasam చేసుకొని తింటే మనకు జలుబు కూడా తొందరగా తగ్గుతుంది. అలాగే దీన్ని మనము కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని సూప్ లాగా కూడా తాగేయచ్చు. ఇక్కడ నేను ఒక 6 మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నాను. టమాటాలు బాగా పండినవి తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని టమాటాలను 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలాగే చింతపండును కూడా కడిగి అందులోకే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకోవాలి టమాటాలు ఉడికించడానికి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టేసుకొని టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు బాగా ఉడికిన తర్వాత చల్లార్చుకొని మనము ఈ టమాటా నుంచి రసం తీసుకోవాలి. అందులో ఉన్న పిప్పి అంతా తీసేసుకోవాలి. ఇందులోకి మనము పొడి తయారు చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు మీ కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ మిరియాలు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి, మాడిపోకూడదు. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత మనము కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేస్తే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత చల్లార్చుకొని మనము మిక్సీకైనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా రోట్లో అయినా దంచుకోవచ్చు. నేనైతే రోట్లో దంచుకుంటున్నాను. కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకుంటే బాగుంటుంది. మీరు మిక్సీకి గ్రైండ్ చేసుకునేటప్పుడైనా కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. అలాగే వెల్లుల్లిని కూడా వేసుకొని ఈ వెల్లుల్లి కూడా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మీరు వెల్లుల్లి కావాలనుకుంటే పొట్టుతో అయినా వేసుకోవచ్చు. నేనైతే పొట్టు తీసేసి వేసాను. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత ఇప్పుడు మనము రుచికి సరిపడా ఉప్పు వేసి పప్పు గిత్తితో ఫస్ట్ మనం బాగా మెదుపుకోవాలి. అంతా బాగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ టమాటా పిప్పినంతా తీసివేయాలి. తర్వాత మనము దంచి పెట్టుకున్న ఈ మిరియాలు ఎండుమిర్చి పౌడర్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం చెక్ చేసుకోవాలి కొద్దిగా ఉప్పు సరిపోయిందో లేదో, పులుపు అన్నీ. అలాగే ఇంకొన్ని వాటర్ కూడా వేసాను. అలాగే కొద్దిగా బెల్లం పౌడర్ కూడా వేస్తే రసం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ మిరియాల రసానికి పోపు పెట్టుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని ఈ పోపును మనము miriyala rasamలో వేసుకోవాలి. miriyala rasamలో వేసుకున్న తర్వాత ఈ miriyala rasamను ఇంకొద్దిసేపు బాగా ఉడికించాలి. లాస్ట్లో మనము కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మనకు miriyala rasam అనేది రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు టమాటా miriyala rasamను ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన రేఖా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.